పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మా, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మని ప్రాణముగా తలచితిమమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేండ్లు అడిగితిమమ్మ. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేండ్లు అడిగితిమమ్మ. పచ్చనైన గాజులే వరమివ్వమ్మా, పచ్చనైన గాజులే వరమివ్వమ్మా, పది కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే సదియ నోములను మా కొసగిన మాతవు నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ, హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములను మా కొసగిన తల్లివి నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. కాంత్యాయిని దేవికి కర్పూరారతి, మహామంగళాదేవికి మంగళారతి. కాంత్యాయిని దేవికి కర్పూరారతి, మహామంగళాదేవికి దేవికి మంగళారతి. నిలువు నిజ శోభులకు నిత్యహారతి, నిలువు నిజ శోభులకు నిత్యహారతి, దేదీప్యముగా వెలిగే దివ్యహారతి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.
భగవత్ స్వరూపులైన ప్రియమైన ఆత్మ బంధువులందరికీ విజ్ఞప్తి. పాట విన్నారు కదా, పాట నచ్చితే మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ విఎస్ఎస్ రెడ్డి.